శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రెండవ సోమవారం 3/11/2025 తేదీన పుష్పయాగం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి తాడిపత్రి పట్టణ ప్రజలందరూ విరివిగా పాల్గొని ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభించినాము. దీనికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులందరూ పూర్తి సహకరించినారు. మా బెంగళూరు నుంచి, వివిధ రకాల రాష్ట్రాల నుంచి పూలు తెప్పించి 7 రకాల పూలు అనుకున్నాము. సప్తవర్ణ శోభితంగా బుగ్గరామలింగేశ్వరుడు, పార్వతీదేవి విరాజిల్లాలని మనస్ఫూర్తిగా సంకల్పించి లోకా సమస్త సుఖినోభవంతు అనే భావనతో అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్య ఆయుష ఆయు ఆరోగ్యాలన్నీ బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పుష్పయాగాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మీ తాడిపత్రి ప్రజలందరూ మీకు తోచిన విధంగా సోమవారం పొద్దున్న నుంచి సాయంకాలం వరకు మీకు తోచినన్ని పూలు తీసుకొచ్చి ఇస్తే అది ప్రతి ఒక్కరికి ఆ భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ సంకల్పించినాము. మీకు తోచిన విధంగా రకరకాల పూలను తెప్పించి స్వామి పూజారులకు మీరు సమర్పించగా ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రెండవ సోమవారం 3/11/2025 తేదీన పుష్పయాగం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి తాడిపత్రి పట్టణ ప్రజలందరూ విరివిగా పాల్గొని ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభించినాము. దీనికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులందరూ పూర్తి సహకరించినారు. మా బెంగళూరు నుంచి, వివిధ రకాల రాష్ట్రాల నుంచి పూలు తెప్పించి 7 రకాల పూలు అనుకున్నాము. సప్తవర్ణ శోభితంగా బుగ్గరామలింగేశ్వరుడు, పార్వతీదేవి విరాజిల్లాలని మనస్ఫూర్తిగా సంకల్పించి లోకా సమస్త సుఖినోభవంతు అనే భావనతో అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్య ఆయుష ఆయు ఆరోగ్యాలన్నీ బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పుష్పయాగాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మీ తాడిపత్రి ప్రజలందరూ మీకు తోచిన విధంగా సోమవారం పొద్దున్న నుంచి సాయంకాలం వరకు మీకు తోచినన్ని పూలు తీసుకొచ్చి ఇస్తే అది ప్రతి ఒక్కరికి ఆ భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ సంకల్పించినాము. మీకు తోచిన విధంగా రకరకాల పూలను తెప్పించి స్వామి పూజారులకు మీరు సమర్పించగా ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ.